హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మన పర్సనాలిటీ డెవలప్మెంట్ కౌన్సిలింగ్లో భాగంగా పిల్లలకు తల్లిదండ్రులుగా మనం ఏమిస్తున్నాం? మరి కామన్గా మన సమాజంలో పిల్లలకు వారసత్వంగా మనం సంపాదించినటువంటి భూములు కావచ్చు, ఆస్తులు కావచ్చు, అంతస్తులు కావచ్చు, ఇవన్నిటికి కూడా వారికి హక్కు బదలాయించి వారసత్వంగా ఇచ్చేటువంటి సాంప్రదాయాన్ని మనం ఎక్కువగా చూస్తుంటాం. వాటితో పాటు ముఖ్యంగా మనం పిల్లలకు ఇవ్వవలసినటువంటి అంశాలు చాలా ఉన్నాయండి. పిల్లలకు ఇవ్వాల్సినటువంటి ఆస్తులు ముఖ్యంగా ఏంటి అంటే, పిల్లలు తమ తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా పొందే ఆస్తులు ఏంటి అనేటువంటి విషయంలో మనం ముఖ్యంగా అలవాట్లు, క్రమశిక్షణ, విలువలు, వ్యక్తిత్వం. పెద్దలు మంచి అలవాట్లు కొనసాగిస్తూ విలువలకు కట్టుబడి క్రమశిక్షణతో కూడిన జీవితం గడిపితే పిల్లలు కూడా వాటిని పుణికిపుచ్చుకుంటారు. మరి తల్లిదండ్రులు విలువలు లేని జీవితం కొనసాగిస్తే పిల్లలు కూడా దాన్నే అనుసరిస్తారు. మరి ఈ పిల్లలు అంటే మనం మన పిల్లలకు ఎలాంటి వారసత్వాన్ని అందించాలనుకుంటున్నాం? కాబట్టి మనం పిల్లలకు ఆస్తులు వారసత్వంగా కొనసాగించడం మనం సమాజంలో చుట్టూ చూస్తూ ఉంటామండి. రాణించేటువంటి పిల్లలకు, రాణించకుండా సాదాసీదా జీవితాన్ని గడిపేటువంటి పిల్లలకు తేడాలు, వాళ్ళు పేరెంట్స్ మొదటి నుంచి కూడా ఒక ఉన్నత విలువలతో కూడినటువంటి క్రమశిక్షణ, మంచి మంచి అలవాట్లని అలవర్చుకునే విధంగా parenting చేయాలి. parenting చేసినటువంటి పిల్లలు, parenting సరిగా చేయని పిల్లల్లో చాలా తేడాలు మనం ఇప్పుడు సమాజంలో ఉన్నత స్థితిలో ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని గమనిస్తే మనకు అర్థమవుతుందండి. కాబట్టి మనం వారసత్వంగా ఇవ్వాల్సినటువంటి అంశాల మీద ఫోకస్ చేయాలి. ముఖ్యంగా ఇది అలవాట్లు, మంచి మంచి అలవాట్లు, క్రమశిక్షణ, నైతిక విలువలు, ఉన్నత స్థాయి సంస్కారం, ఇవన్నీ కూడా పిల్లలకు ఇస్తే వారసత్వంగా రేపు సమాజంలో మంచి ఉత్తమ అంటే విలువలు కలిగినటువంటి పౌరులుగా తయారు కావడానికి మనం వారిని మంచి parenting ఇచ్చిన వాళ్ళం అవుతామండి. Thank you. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.